హలో దోస్తులు, welcome to Bhagyavathi Vlogs channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. ఫ్రెండ్స్, ఈరోజు బీనీస్ ఆలూ కర్రీ సింపుల్గా, ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించేస్తాను రండి. ఫ్రెండ్స్, ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకున్నా అండి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నా. ఇందులోనే సరిపడినంత ఆయిల్ వేసుకున్నా. సో ఆయిల్ మంచిగా వేడవ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత నేను ఉల్లిగడ్డ, బీనీస్, అట్లనే ఆలుగడ్డ ఈ మూడు కూడా కట్ చేసుకొని కడిగి పెట్టేసుకున్నా అండి. ఈ మూడు ఒకే దగ్గర పెట్టేసుకున్నా. సో మనం ఇప్పుడైతే ఆయిల్ వేడైంది కదా, ఇందులోనే ఈ కడిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, అలాగే బీనీస్ ఈ మూడు కూడా ఒకేసారి వేసేసుకున్నా నేను. సో ఇవంతా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. మీకు ఇష్టమా ఫ్రెండ్స్ బీన్స్ కర్రీ? నాకైతే చాలా ఇష్టము. బీనీస్ విత్ ఆలు ఇష్టం. ఓన్లీ బీనీస్ కంటే బీనీస్ విత్ ఆలు ఇష్టం. అండ్ బీనీస్లో ఓన్లీ బీనీస్ ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. అది కూడా కొంచెం మసాలా వేసుకొని చేసుకోవాలి. సో ఇది చూడండి, ఇంకా ఈ మూడు వేసి మంచిగా కలుపుకుంటున్నా. కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. నూనెలో మంచిగా ఉడకనియ్యాలి దాన్ని. సో చూడండి ఫ్రెండ్స్, కలర్ కూడా చేంజ్ అయింది. ఫస్ట్ అయితే గ్రీన్ కలర్ ఉండే, జస్ట్ ఇప్పుడు లైట్ బ్రౌన్ కలర్కి వచ్చింది. సో మంచిగా ఉడుకుతుంది అది నూనెలో. నూనెలో ఉడికితే ఎక్కువ మనకి అసలు విజిల్స్ కూడా అవసరం ఉండదు. చాలా ఫాస్ట్గా ఓన్లీ ఒక 2 విజిల్స్లోనే కూర కూడా ఉడికిపోతుంది, అయిపోతుంది ఫాస్ట్గా. కుక్కర్ కాబట్టి ఇంకా చాలా తొందరగా అయిపోతుంది. సో ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం మళ్ళీ. ఇంక ఇలా వాటర్ అది ఏం వేయలేదు నేను. ఇట్లనే ఇంకొక 2 నిమిషాలు పెట్టేసుకుందాము. సో చూడండి మళ్ళీ ఇంక ఇది దీంట్లోనే కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసేసుకున్నా. అల్లం ఎల్లిగడ్డ కూడా అప్పటికప్పుడు దంచేసేసుకుంటున్నా నేను. కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం పసుపు, అల్లం ఎల్లిగడ్డ పసుపు వేసేసుకున్నా. ఇంకా దీన్ని అంతా మంచిగా కలుపుకుందామండి. ఈ కూర అంతా మంచిగా కలుపుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇక దీంట్లోనే కొంచెం ఉప్పు వేసేసుకుందాము. కొంచెం ఉప్పు, అట్లనే మళ్ళీ కొంచెం సో కొంచెం కారం.
సో ఇంక ఇవి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. ఒక్క చుక్క కూడా వాటర్ పోయలేము కదా మనం స్టార్టింగ్ నుంచి. సో ఒక గ్లాసు బాగా వాటర్ వేసేసుకుందాం. సో దీంట్లోనే కొంచెం టమాటాలు కూడా వేసేసుకొని మంచిగా ఇదంతా కలిపేసుకోవాలి. ఇంకా సో చూడండి, దీంట్లోనే కొంచెం ధనియాల పొడి కొంచెం దీంట్లోనే జీలకర్ర పౌడర్ వేసుకున్నా. సో ఇవి మంచిగా కలిపేసుకొని అంతా మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఇంతకీ అందరు తిన్నారా ఫ్రెండ్స్? ఏం తిన్నారు కొంచెం కామెంట్ కూడా చేయండి. సో దీనికి ఇంకా మూత పెట్టేసుకుందామండి. ఒక 2 విజిల్లు వస్తే సరిపోతుంది, ఇంకేం ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఎక్కువసేపు నేను నూనెలో ఉడికించినాను కాబట్టి చాలా ఫాస్ట్గా అవుతుంది. ఓన్లీ 2 విజిల్స్ అయితే సరిపోతుంది. సో చూడండి, విజిల్ అయిపోయింది, తీసేస్తున్న కుక్కర్ మూత. సో చూడండి, బీన్స్ ఆలూ కర్రీ కూడా రెడీ అయిపోయింది. దీంట్లోనే కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటున్నాం. మా పిల్లలకైతే ఇష్టం అండి, మా పిల్లలు ఈజీగా తింటారు, అన్ని కర్రీస్ తింటారు, ఈ కూర ఆ కూర అని లేదు, అన్ని కర్రీస్ తింటారు. సో కొంచెం కొత్తిమీర వేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాం. సో మన బీన్స్ ఆలూ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా, ఈజీగా అండ్ టేస్టీగా.
కూర రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, ట్రై చేయండి ఈజీగా. అండ్ ఒక రిక్వెస్ట్, వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అన్ని లాంగ్ వీడియోస్ ఉన్నాయి, అన్ని లాంగ్ వీడియోస్ చూడండి. Thank you for watching అండి.